హాయ్ అండి, నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. varalakshmi వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన సామాగ్రి ఏమిటో తెలుసుకుందాము. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాల నాడు కానీ varalakshmi వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ varalakshmi వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. పూజ చేయడానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి varalakshmi అమ్మవారి ఫోటో. ఈ పటాన్ని ఎంపిక చేసుకోవడంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చుని ఉండేలా ఫోటోను ఎంపిక చేసుకోవాలి. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలసంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి ఫోటోను పూజించడం మరింత శుభప్రదం. రాగి లేదా వెండి చెంబు కలసం పూజ కోసం. 2 కొబ్బరికాయలు, ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. 3 జాకెట్ ముక్కలు, ఒకటి కలసంపై ఉంచేందుకు, మరో 2 అమ్మవారికి చీరతో పాటుగా వాయనం ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కలు వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కలను ముందుగానే కొనిపెట్టుకోవాలి. 2 పీటలు, ఒకటి అమ్మవారి ఫోటో పెట్టేందుకు, రెండోది కలసాన్ని స్థాపించేందుకు. ఒకవేళ మీ ఇంట్లో ఒకటే పీట ఉందనుకోండి, ఆ పీటను అమ్మవారి ఫోటో పెట్టేందుకు ఉపయోగించండి. కలసాన్ని అరటి లేదా విస్తరాకుల మీద కూడా పెట్టుకొని ఉపయోగించవచ్చు. అరకిలో బియ్యం. ఈ బియ్యాన్ని పీట లేదా విస్తరాకుల మీద పోసి కలసాన్ని స్థాపించుకోవాలి. అరకిలో శనగలు అమ్మవారికి నివేదన చేసేందుకు, అలాగే ముత్తైదువులకు వాయనంగా ఇచ్చేందుకు ఈ శనగలను ముందు రోజు రాత్రి నానబెట్టుకుని పెట్టుకోవాలి. పువ్వులు, 5 రకాల పువ్వులను తెచ్చిపెట్టుకోవాలి. 5 రకాల పూలతో అమ్మవారిని పూజిస్తే మంచిదని చెబుతూ ఉంటారు. అయితే అలా కుదరని వారు తెలుపు, ఎరుపు, పసుపు పూలను కూడా ఉపయోగించవచ్చు. 2 పూలమాలలు అమ్మవారి పటానికి అలాగే కలసానికి ఎరుపు లేదా తెలుపు రంగు పూలమాలలను వేసుకోవచ్చు. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపు పిండి, అలాగే పసుపు కొమ్ములు. 2 పసుపు కొమ్ములను అమ్మవారి ఫోటో దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. పసుపు కుంకుమలు అమ్మవారి కలసానికి, పీటకు అలంకరించేందుకు, అలాగే అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు. 2 డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయనంలో ఇచ్చేందుకు. చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు. అయితే ఈ చీర ఎరుపు లేదా ఆకుపచ్చ, పసుపు రంగులో ఉంటే మంచిది. గంధం డబ్బా అమ్మవారి పటానికి అలంకరించేందుకు, అలాగే ముత్తైదువులకు పూసేందుకు. 3 డజన్ల తమలపాకులు అమ్మవారి కలసానికి అలాగే ముత్తైదువులకు తాంబూలంలో ఇచ్చేందుకు.
2 డజన్ల అరటిపళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర డబ్బులు, పసుపు, కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి దక్షిణ ఇవ్వడానికి కావలసినవి. మామిడాకులు ఇంటి గుమ్మాలకు కట్టేందుకు, పూజ గది అలంకరించేందుకు, కలసానికి పెట్టేందుకు. అలాగే దారం రీలు తోరం పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం 3 ముత్తైదువుల కంకణాల కోసం. అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టమని చెబుతారు. కాబట్టి యాలకులు వేసి పానకం చేసి అమ్మవారికి నివేదన చేసుకోవాలి. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదన చేయాలి. చలిమిడి అమ్మవారికి చలిమిడి నివేదించాలి అనుకుంటే బెల్లాన్ని ముందు రోజే కొని తెచ్చుకోవాలి. ఇంకా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూర్ణాలు, గారెలు, పరమాన్నం, పులిహోర, దద్దోజనం లాంటివి చేస్తారు. పంచామృతం. ఈ పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనెతో పాటుగా 5 రకాల పళ్ళను కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఇవే కాకుండా అమ్మవారి పూజకు కావలసిన సామాగ్రి కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి. దీపారాధన చేయటానికి 2 కుందులు కావాలి. అమ్మవారికి తామర వత్తులతో చేసే దీపారాధన అంటే చాలా ఇష్టమని చెబుతారు. కాబట్టి ఆ తామర వత్తులు చేసుకుని దీపారాధన చేయాలి. ఆచమానం చెప్పడానికి పంచపాత్ర, ఉద్దరణి, చిన్న పళ్ళెం, అలాగే ఆరతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్దారతి కర్పూరం, నివేదన చేసే సమయంలో ముగించడానికి గంట. ఇక వీటితో పాటుగా అక్షంతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె. ఇలా వీటన్నింటినీ కూడా ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకుంటే పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇలా ఈ వస్తువులన్నింటినీ మనం సిద్ధం చేసుకుని పెట్టుకోవడం వల్ల పూజ ప్రశాంతంగా చేసుకొని అమ్మవారి కరుణా కటాక్షాలు కూడా పొందవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching.